singareni కార్మికులకు తెలంగాణ ప్రభుత్వం బోనస్ ప్రకటించింది. కార్మికులు ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయల బోనస్ను ఇస్తున్నట్లు తెలిపింది. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటించారు. singareni కార్మికులకు సంతోషంగా బోనస్ను ఇస్తున్నట్లు చెప్పారు. సగటున ఒక్కో కార్మికుడికి ఒక లక్ష తొంభై వేల రూపాయల బోనస్ ఇస్తున్నట్లు తెలిపారు. గత ఏడాది కంటే ఈసారి ఒక్కో కార్మికుడికి ఇరవై వేల రూపాయలు అదనంగా ఇస్తున్నామన్నారు. ఇక సింగరేణిలో ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్టు కార్మికులు ఉన్నారని వెల్లడించారు. కాంట్రాక్టు ఉద్యోగులు ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున ఇవ్వాలని నిర్ణయించామన్నారు.
ప్రభుత్వానికి, రాష్ట్రానికి తలమానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థ singareni సంస్థ. ఈ సంస్థ కార్యకలాపాల్లో పెద్ద ఎత్తున కార్మికుల శ్రమశక్తి వలన ప్రొడక్షన్ పెంచుతూ తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి విద్యుత్ శక్తి ప్రాజెక్టులకే కాకుండా సంస్థలకి, పరిశ్రమలకి, ఇతర రాష్ట్రాలకు కూడా బొగ్గును ఉత్పత్తి చే ఎగుమతి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలుగా ప్రకటిస్తూ దీనిలో singareni ఆ singareni సంస్థలో పనిచేస్తున్నటువంటి యాజమాన్యంతో పాటు కార్మిక సోదరులు, వారి భవిష్యత్ తరాలు కూడా singareni వ్యవస్థని కూడా విస్తరిస్తూ కొంత పెట్టుబడి పెట్టే కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా తీసుకుంటాం. ఆ పెట్టుబడికి సంబంధించి ఇన్వెస్ట్మెంట్ రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు పోగా రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్లని థర్టీ త్రీ పర్సెంట్ లెక్క ఏడు వందల తొంభై ఆరు కోట్లని కార్మికులకి అంటే ఉద్యోగస్తులకి సరాసరి అనే యావరేజ్ ఒక లక్ష తొంభై వేల రూపాయలుగా పంచేటువంటి కార్యక్రమాన్ని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారి సమక్షంలో యావత్ మంత్రిమండలి మొత్తం singareni యాజమాన్యంతో కలిసి ఇప్పుడు ప్రకటిస్తాం.